జీపీఓలు రంగంలోకి జీపీఓలు. సో భూభారతి ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంప్లిమెంటేషన్ కావాలంటే గ్రామ పరిపాలన ఆఫీసర్ జీ గ్రామ పంచాయతీకి సంబంధించి రెవెన్యూ ఆఫీసర్ కావాలని చెప్పేసి వాళ్ళు కీలకమని, అట్లాగే లైసెన్స్ సర్వేలు కీలకమని మనం గతంలో చెప్పుకుంటూనే ఉన్నాం కదా. అయితే రంగంలోకి జీపీఓలు జూన్ రెండు నుంచి ఆన్ డ్యూటీకి గ్రామ పరిపాలన అధికారులట. సో జూన్ రెండు తారీఖు నుంచి అధికారులు ఎక్కబోతున్నారు. ఆల్రెడీ సిద్దిపేటలో నేను కూడా చూసిన ఆల్రెడీ వాళ్ళకి ట్రైనింగ్ కూడా పూర్తవుతుంది. జూన్ రెండు నుంచి ఆన్ డ్యూటీ గ్రామ పరిపాలన అధికారులు, నేడో రేపు ఫలితాలు రిలీజ్, గ్రామాల్లో మారున్న సిస్టమ్, పరిపాలనా వ్యవస్థ పటిష్టం, ఐదు ఐదు వేల నాలుగు వందల మంది నియామకం, వీఆర్ఏ వీఆర్ఓలకు ప్రియారిటీ. సో జూన్ రెండు నుంచి గ్రామాల్లో గ్రామ పరిపాలన అధికారులు పనిచేస్తున్నారు. ఇప్పటికే జీపీఓ గ్రామ పరిపాలన అధికారులు ఎగ్జామ్ పూర్తి కాగా నేడో రేపు ఫలితాలు కూడా ఇవ్వనున్నారు. దాదాపు ఐదు యాభై నాలుగు వందల మంది జీపీఓలను రిక్రూట్ చేసుకున్నారు. దీంతో గ్రామాల్లో వ్యవస్థ బలోపేతం కానున్నదని ప్రభుత్వం చెబుతోంది. పరిపాలన పటిష్టం కావడంతో పాటు పబ్లిక్కు సులువుగా సేవలు అందుతాయనే అభిప్రాయాన్ని సర్కార్ వ్యక్తపరుస్తుంది. వాస్తవానికి గతంలో వీఆర్ఏ వీఆర్ఓ వ్యవస్థ అయ్యో ఉండేది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక రద్దు చేసింది. పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలను ఇతర శాఖల్లో బెర్జు చేశారు. ఇప్పుడు గ్రామ పరిపాలనా అధికారి పేరిట రెవెన్యూ పరిపా పరిపాలనను పటిష్టం చేయనున్నారు. వీఆర్ఏ వీఆర్ఓల తరహాలోనే జీపీఓలు పనిచేయనున్నారు. దాదాపు పదివేల పోస్టులు నింపాలని ప్రభుత్వం ప్రయత్నించింది. కాగా ఇందులో సో తొంభై ఆరు వందల మందికి పైగా దరఖాస్తులు చేసుకున్నారు. వీఆర్ఓ కేటగిరీ నుంచి మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది, వీఆర్ఏ కేటగిరీ నుంచి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే సర్వీసు జీరో అవుతుందనే అనుమానంతో కొందరు అప్లికేషన్లు వెనక్కి తీసుకున్నారు. ఆఖరికి సుమారు ఆరు వేల మంది ఎగ్జామ్ రాసినట్లు అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం ఎంపిక చేసిన జీపీఓలు రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున పనిచేయాల్సి ఉంటుంది. ఖాళీగా ఉన్న పోస్టులకు సర్కార్ మరోసారి నోటిఫికేషన్ ఇవ్వనున్నది. జీపీఓలతో గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు సత్వర పరిష్కారాన్ని చూపుతున్నాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. భూమికి సంబంధించిన పట్టాలు, రికార్డుల నిర్వహణ, సరిహద్దుల నిర్వహణ వంటివన్నీ పరిష్కరింపబడతాయి. ఇక కొత్తగా భూభారతి చట్టం అందుబాటులోకి రానున్న తరుణంలో జీపీఓలు కీలక పాత్ర పోషించే అవకాశం అయితే ఉంది. మరి జీపీఓలు జూన్ రెండు నుంచి ఆన్ డ్యూటీ అనబోతున్నట. మరి ఈ వ్యవస్థ ఎంతవరకు పనికొస్తుంది, ఏం జరగబోతుంది అనేది మనం ఖచ్చితంగా ఎదురు చూడాల్సిందే.